అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. అల్హమ్దులిల్లాహ్, రమదాన్ యొక్క పవిత్రమైన నెలలో ఆఖరి 10 రోజుల్లో మనం ఉన్నాము. ఎవరైతే ఈ యొక్క ఆఖరి 10 రోజుల్లో ఉంటారో ఈ యొక్క దుఆని తప్పకుండా చదువుతూ ఉండాలి. ముందుగా మనం హదీస్ని గమనిద్దాం. తిర్మిజీ, ఇబ్నె మాజా, ముస్నద్ అహ్మద్ ఇలాంటి హదీస్ గ్రంథాలలో ఈ యొక్క హదీస్ రాసి ఉన్నది. ఆ యొక్క హదీస్ ఏమిటి అంటే, హజరత్ ఆయిషా సిద్దీఖా రజియల్లాహు తఆలా అన్హా గారు దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారితో ఇలా అడిగారు, ఓ ప్రవక్త గారు, నాకు ఎప్పుడైతే షబే ఖదర్ ఈ యొక్క రాత్రి నాకు లభించింది అన్నప్పుడు నేను ఏమి దుఆ చదవాలి? ఎందుకు అంటే నేను 5 రాత్రులు కూడా జాగారం చేయాలి. ఒకవేళ లైలతుల్ ఖదర్ రాత్రి, షబే ఖదర్ రాత్రి నేను గనక పొందితే ఆ సమయంలో నేను అల్లాహ్తో ఏమి దుఆ అడగాలి అని చెప్పి హజరత్ ఆయిషా సిద్దీఖా రజియల్లాహు తఆలా అన్హా గారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని అడగడం జరిగింది. ఆ సమయంలో దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా సెలవిచ్చారు, అల్లాహుమ్మ ఇన్నక అఫువున్ తుహిబ్బుల్ అఫ్వ ఫఅఫు అన్నీ. మరోసారి వినండి, అల్లాహుమ్మ ఇన్నక అఫువున్ తుహిబ్బుల్ అఫ్వ ఫఅఫు అన్నీ. ఈ దుఆకి అర్థం ఏమిటి అంటే, ఓ అల్లాహ్, నువ్వు మా యొక్క పాపాలను క్షమించేవాడవు, నువ్వు దయగలవాడవు, మా యొక్క పాపాలు క్షమించడాన్ని ఇష్టపడతావు. ఓ అల్లాహ్, మా యొక్క పాపాలను క్షమించు అని చెప్పి ఈ యొక్క దుఆకి అర్థం వస్తుంది. నా ప్రేమ సోదర మహాశివులారా, షబే ఖదర్ రాత్రి ఎప్పుడైతే మనం పొందుతామో, షబే ఖదర్ యొక్క లైలతుల్ ఖదర్ యొక్క రాత్రి ఎప్పుడైతే మనం జాగారం చేస్తామో, మీరు చేయవలసిన ఆరాధనలు చాలా ఉంటాయి. ఒకవేళ ఆ ఆరాధనలు చేయకుండా మీరు ఎక్కడైనా మీ యొక్క సమయాన్ని ఖర్చు పెడుతున్నారు అంటే ఆ సమయంలో ఖాళీగా ఉండకుండా ఈ యొక్క దుఆని ఎక్కువ శాతం చదువుతూ ఉండండి. అల్లాహుమ్మ ఇన్నక అఫువున్ తుహిబ్బుల్ అఫ్వ ఫఅఫు అన్ని, తుహిబ్బుల్ అఫ్వ ఫఅఫు అన్ని. ఏ అల్లాహ్, నువ్వు దయగలవాడవు, పాపాలను క్షమించేవాడవు, మా యొక్క పాపాలను క్షమించండి అని చెప్పి మనం అల్లాహ్తో ప్రేమగా అడుగుతూ ఉంటే అల్లాహ్ తాలా తప్పకుండా మన యొక్క దుఆని అంగీకరిస్తారు ఇన్షా అల్లాహ్. నా ప్రేమ సోదర మహాశివులారా, రమదాన్ యొక్క ఆఖరి 10 రోజులలో మనం ఈ యొక్క దుఆని ఎక్కువ శాతం పఠిస్తూ ఉండాలి. ఎప్పటి వరకైతే రమదాన్ నెలవంక కనిపించదో, అంటే షవ్వాల్ నెల యొక్క నెలవంక కనిపించదో అప్పటి వరకు ఈ యొక్క దుఆని ఎక్కువ శాతం చదువుతూ ఉండాలి. మీ యొక్క పనులు చేసుకుంటూ కూడా, అటు ఇటు తిరుగుతూ కూడా, కూర్చుంటూ, లెగుస్తూ, ఇలా మీ యొక్క సమయం నిమిత్తం ఎక్కువ శాతం ఈ యొక్క దుఆ చదవడానికి ప్రయత్నం చేయండి ఇన్షాల్లా. దీని యొక్క శుభాలు, దీని యొక్క లాభాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అల్లాహు తాలా మన అందరికీ కూడా మంచి హిదాయత్ ప్రసాదించుగాక, ఆమీన్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన యొక్క Telugu islam Dharmam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. 89% మంది మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నారు. అందువలన ఇన్షాల్లా ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీ అందరినీ ఒక మంచి దారిలో నడిపించే యొక్క బాధ్యత మేము తీసుకుంటాము. దాని వలన మీరు కూడా స్వర్గంలో వెళ్ళడానికి చాలా సులువైన మార్గాన్ని ఎంచుకున్నవారు అవుతారు. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అదేవిధంగా Telugu islam Dharmam ఛానల్లో ఒక ఫుడ్ డొనేషన్ అనేది చేయడం జరుగుతుంది రమదాన్ యొక్క పవిత్రమైన నెలలో.
దీనికి కనీసం ఖర్చు దగ్గర దగ్గర 1,00,000 రూపాయల వరకు అవుతుంది. మీలో ఎవరైనా దాతలు దీంట్లో సహాయం చేయాలి, దీంట్లో పాల్గొనాలి అనుకుంటే కనుక ఇక్కడ కనిపిస్తున్న పోస్ట్లో స్కానర్ మరియు బ్యాంక్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. సో ఇన్షాల్లా మీరు మీకు తోచిన సహాయం మీరు చేయండి. ఆ యొక్క సహాయం అయిన తర్వాత ఏదైతే మేము సహాయం చేస్తామో, ఎవరికైతే మేము ఆదుకుంటామో ఆ యొక్క వీడియో, ఆ యొక్క ఫొటోస్ కూడా మీ ముందుకు అతి త్వరలోనే తీసుకురావడం జరుగుతుంది. రమదాన్ యొక్క పవిత్రమైన నెల ప్రతి ఒక్కరు కూడా ఇంకా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. అల్లాహ్ యొక్క మార్గంలో ఎక్కువగా ఖర్చు పెట్టడానికి ప్రయత్నం చేయండి. అల్లాహు తాలా ఇంకా ఇంకా ఎక్కువగా మీకు తప్పకుండా ప్రసాదిస్తారు. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.